ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా విడుదలైంది. దాదాపు చాలామంది చూసి ఉంటారు. ఫస్ట్ 2 రోజులు అందరూ కూడా ఎక్కువగా అభిమానులే చూస్తారు కాబట్టి ఆ సినిమా ఎలా ఉన్నప్పటికీ కొంత బాగుంది అనేటువంటి టాకే బయటకు వస్తుంది. కానీ వాస్తవంగా హరిహర వీరమల్లు విషయంలో ఈ పాటికే ఒక క్లారిటీ వచ్చింది. వాస్తవంగా ఆ సినిమా మీద ఆ కథ బయటకు వచ్చిన విధానాన్ని బట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్, ఈవెన్ నేను కూడా ఆలోచించాను. ఎందుకంటే మనకు కూడా అంతో ఇంత హిస్టరీ తెలుసు కాబట్టి, హిస్టరీ చదివినాం కాబట్టి ఈ యొక్క కోహినూరు వజ్రము, గోల్కొండ నవాబులు, ఔరంగజేబు, మొఘళ్ళు, ఈ విధంగా ఒక పెద్ద స్టోరీ అనుకున్నాం. కానీ చివరకు ఆ స్టోరీ ఏదైతే ప్రాథమికంగా ఉన్నటువంటి ఒకే ఒక లైన్, ఆ లైన్గా అలానే ఆగిపోయింది. దాన్ని పిక్చరైజేషన్ చేయడంలో దర్శకుడు పూర్తిగా విఫలమైపోయిండు. ఫస్ట్ టాప్ కొంతవరకు ఒక 10% అటు ఇటు ఉన్న సెకండ్ పార్ట్లో సంబంధం లేనటువంటి విషయాలు, సంబంధం లేనటువంటి సంభాషణలు, సంబంధం లేనటువంటి ఒక అంశాలను ముడిపెట్టడం, చివరకు ఈ వజ్రాన్ని సాధించే క్రమంలో దాని మీద ఫోకస్ కాకుండా ఒక ధర్మం మీద, ఒక మతం మీద ఔరంగజేబుకు సంబంధించినటువంటి విషయాలను ఎక్కువగా చూపించడంలో ఆ హీరో క్యారెక్టరైజేషన్ అనేది ఫెయిల్ కావడం మనకు బాగా క్లియర్గా అర్థమైపోయింది. సినిమా మొత్తానికి ఒక కీరవాణి సంగీతం ఒకటి మినహాయించితే ఎక్కడ కూడా చెప్పుకోదగ్గ విధంగా లేదు. అదేవిధంగా ఔరంగజేబు పాత్ర పోషించినటువంటి బాబీ డియోల్ పర్ఫెక్ట్గా, సరే చివరిలో కొద్దిగా అటు ఇటు అయినా మొదటి నుంచి దాదాపు ఒక 80% వరకు ఆ పాత్రకు సంబంధించి ఆయన యొక్క హావభావాలు, ముఖ్యంగా ముఖ కవలికలు కానీ అది కంటిన్యూ కావడం జరిగింది. ఏదైనా ఒక సినిమాలో స్టార్టింగ్లో ఏ విధంగా అయితే పాత్రలలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా హావభావాలు చివరి వరకు ఒకేలాగా ఉండాలి. అప్పుడే ఆ సినిమా మొత్తం కూడా కరెక్ట్గా ఉన్నట్టు చూసే వాళ్ళకు కూడా రియాలిటీకి దగ్గరగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆ ఔరంగజేబు పాత్ర మినాయించితే పవన్ కళ్యాణ్ గారి పాత్ర కానీ ఇంకా మిగతా నటీనటుల పాత్రలందరూ కూడా హావభావాలు ఒక సీక్వెన్స్లో కరెక్ట్గా లేవు. అంటే దీనికి చాలా కారణాలు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఈ సినిమా ఒక రోజులో పూర్తయింది కాదు, దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టింది. వాస్తవంగా ఈ సినిమాను ఆపేసింటేనే బాగుండు. ఎందుకంటే ఇంత గ్యాప్ వచ్చిన సినిమాను అదే ముఖ హావభావాలతో తీసుకురావడం అనేది నిజంగా కష్టంతో కూడుకున్న పని. సినిమాకు ముందే చాలా రూమర్స్ బయటకు వచ్చినాయి. కొన్ని సీన్స్లో పవన్ కళ్యాణ్ లేకుండా డూప్ నటించినారన్నది అది కొంతవరకు నిజమే అనిపిస్తుంది ఆ సినిమా చూసినప్పుడు. ముఖ్యంగా ఆ గుర్రం స్వారీకి సంబంధించి మనకు ఆ గ్రీన్ మ్యాట్ వేసి చిన్నపిల్లలు అప్పుడు ఆడుకునేటప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చూపించడం, మొత్తానికైతే సినిమాను చాలా వీక్గా తీసిండ్రు. మనం కూడా యూట్యూబ్లో ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీస్తే చిన్న చిన్నగా వాళ్ళకి సంబంధించి అంత నైపుణ్యం లేనటువంటి చిన్న చిన్న వాటిని ఆధారంగా చేసుకుని గ్రాఫిక్స్ ఏ విధంగా అయితే తీస్తారో ఆ విధంగా తీసినట్టే అనిపించింది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పిండ్రులేండి, మనకు టైం కుదరక మా పార్టీ కార్యాలయం పక్కనే ఒక షెడ్డు ఉంటే ఆ షెడ్డులోనే దాన్ని స్టూడియోగా మార్చి సినిమా తీసినామన్నారు. అదే క్వాలిటీ కనపడుతుంది.
పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అయితే నిజం చెప్పుకున్నారు. ఇంకోటి కూడా పవన్ కళ్యాణ్ ఇంకొక నిజం కూడా చెప్పిండు, ఏ సినిమానైనా నేను ముందే బాగుంటుంది, సూపర్ హిట్ డూపర్ హిట్ అని నేను పెద్ద ఎక్కడ మాట్లాడనను. అది కూడా నిజమే, అట్లా మాట్లాడకపోవడం మేలైంది కూడా. అయితే ఇంకొకటి కూడా ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు ఎప్పుడు కూడా తన సినిమాలకు భిన్నంగా ఇంత ప్రమోట్ చేయడం, ఇన్నిసార్లు మీడియాతో మాట్లాడడం, ఇంత కేర్ తీసుకోవడం జరగలే. బహుశా ఈ సినిమాకు ఆ ఎఫర్ట్ పెట్టిండు. ఆ ఎఫెక్ట్ పట్టడానికి కారణం ఏందన్నది ఈ సినిమా విడుదలైన తర్వాత మనకు అర్థమైంది. ఆ మటుకు కూడా ఎఫెక్ట్ పెట్టకనుంటే అసలు సినిమా ఒక్క రోజుకే ఖాళీ అయిపోయింది అది. సరే, పవన్ కళ్యాణ్ గారు ముందుగా తెలుసు కాబట్టి ఒక హీరోగా ఆ సినిమాలో జరిగినటువంటి లోటుపాట్లు ఆ ఎఫర్ట్ పెట్టడం వల్ల మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ ప్రీమియర్ షోకు ఒక 40 కోట్లు వచ్చింది. సరే, ఎంతో కొంత కొన్ని రోజులు ఆడుతుంది కాబట్టి మొత్తానికి దర్శకుడు ఏఎం రత్నం గారు పూర్తిగా మునిగిపోకుండా ఎంతో కొంత ప్రయత్నం అయితే పవన్ కళ్యాణ్ గారు చేయగలిగిండ్రు. ఆ పవన్ కళ్యాణ్ ప్రయత్నంలో భాగంగా చాలామంది భాగం పంచుకున్నారు. అందులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేయడం, అటు పక్క వాళ్ళ తమ్ముడు లోకేష్ గారు ట్వీట్ చేయడం, ఇంకా సహజంగానే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలు ABN, TV5, ETV, Maha News Vamsi మరి దూసుకొస్తున్న వీరమల్లు 2500 సోతో ప్రపంచ రికార్డు అని. సరే, వాళ్ళు మొయ్యాలనుకున్నప్పుడు అది తప్పు కూడా మనం అనుకోకూడదు. నిన్న సాయంత్రం అంతా కూడా <clears throat> main news అంతా కూడా పక్కకు పడేసి కేవలం ఈ సినిమా మీద ఫోకస్ చేసి ఆ థియేటర్ కాడ అట్లా, ఈ థియేటర్ కాడ ఇట్లా, ఆడ రికార్డులు బద్దలవుతున్నాయి, ఈడ రికార్డులు బద్దలవుతున్నాయి, రకరకాలు చెప్పారు. కానీ వాస్తవంగా ఏం జరిగినాయి, ఇలా యొక్క అత్యుత్సాహంతో కొన్ని చోట్ల థియేటర్ల అద్దాలు బద్దలైనవి. ఇంకొక తణుకు లాంటి ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాహనం మీద ఎక్కి సందడి చేయడం జరిగింది. సరే, అదైతే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. తర్వాత ఏం జరుగుతుందో మనం చూద్దాం. ఇవన్నీ చేసిండ్రు. టోటల్గా తీసుకుంటే సినిమానైతే ఫెయిల్యూర్ చేసిండ్రు. ఎంత ఫెయిల్యూర్ చేసిందంటే అంత చారిత్రాత్మక కథాంశాన్ని ఎన్నుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా తీసుకుపోవడంలో పూర్తి స్థాయిలో దర్శకులు అనేవాళ్ళు ఫెయిల్ అయిపోయిండ్రు. ఒకవేళ క్రిష్ గారెగిన దానిగిన తీసుకొని చేసింటే ఎలా ఉంటుందో అనేది కూడా ఇంకొక రకం ఆలోచన. టోటల్గా ఇక్కడైతే పవన్ కళ్యాణ్ గారు తన శాయశక్తుల ప్రయత్నం చేసిండు. దర్శకుడు ఇబ్బంది, అదే నిర్మాతను మునిగిపోకుండా కాపాడాలనే ప్రయత్నం కొంతవరకు అయితే కాపాడగలిగిండు. ఏది ఆయన ప్రమోట్ చేయడం వల్ల, ఈ ఛానల్స్ ప్రమోట్ చేయడం వల్ల, తెలుగుదేశం నాయకులు ప్రమోట్ చేయడం వల్ల టోటల్గా అయితే పూర్తిగా సినిమా అనేది ఫెయిల్యూరే. కాకపోతే దర్శకుడు పూర్తిగా మునిగిపోకుండా కూలిపోకుండా ఒక సగం అయితే కాపాడగలిగిండు. అది ప్రీమియర్ షోలో ఒక 40 కోట్లు వచ్చినాయి అంటే ఇంకొక 4-3 రోజులు ఆడినా కూడా ఎంతో కొంత వస్తుంది. ఇంకా అభిమానులు అన్నారు కామన్లో చూస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొసమెరుపు పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పిండ్రు, ఈ సినిమాకు నేను రెమ్యునరేషన్ తీసుకోవట్లేదు, ఒకవేళ సినిమాకి హిట్ అయితే అప్పుడు తీసుకుంటాను అని. ఈ సినిమా హిట్ అయింది లేదు, ఏమి లేదు కాబట్టి ఆ నిర్మాతకు ఆ బర్డెన్ కూడా తగ్గింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ సినిమాలు నటించినందుకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ మాట మీద అయితే నిలబడతాడు. సరే, పవన్ కళ్యాణ్ రాజకీయాలు ఎట్లా మాట్లాడినా ఈ ఒక్క మాట మీద అయితే నిలబడతాడు. ఎందుకంటే సరే కొన్ని కొన్ని యాంగిల్లో ఆయన ఒక రకంగా కరెక్టే అనే విధంగా కూడా మనకు అనిపిస్తుంది. నిర్మాత అయితే సరే ఇంకా చేయగలిగేది ఏముంది, సినిమాను 5 సంవత్సరాల వరకు తీసుకురావడం పెద్ద తప్పు. ఏదైనా మనము మీరు బాగా గుర్తుంటే మహేష్ బాబు అర్జున్ సినిమా చేసిండు. ఆ సినిమాలో లాస్ట్ సీన్ నటించడానికి దాదాపు చాలా రోజులు టైం తీసుకున్నాడు అంట. కారణం ఏంటంటే ఆ హావభావాలు సీక్వెన్సీ ఉండాలి. ఇక్కడ ఎక్కడే కానీ నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఏదో నటించాలని నటించిండే తప్పగా, కానీ ఆయన ఏం చెప్పిండు, ఈ సినిమా కోసం నేను చాలా కష్టపడినాను అన్నాడు. ఆ కష్టం ఎక్కడ కనపడాలి. ఒకవేళ ఆయన కష్టపడి ఉండొచ్చు, కానీ ఆ విధంగా పిక్చరైజేషన్ లేదు ఆడ. ఏం చేస్తాం, చేసేది ఏం లేదు. అంటే టోటల్గా మనకు ఒకటి అర్థమైపోయింది, ఎన్ని జాకీలు పెట్టాలని రాజకీయంగా. ముఖ్యంగా ఇక్కడ దెబ్బతినడం కూడా కారణం ఏంటంటే, సరే సినిమా ఎట్టను ఉండని, సినిమాని సినిమాకు వదిలేసిపోయింటే కొంత ఇంత వ్యతిరేకత ఉండిపోవచ్చు. దాంతో సినిమా కూడా బలం లేదు. ఒకవేళ సినిమా బలం ఉండి అటువైపు ప్రత్యర్థులు ఏదన్నా దాని మీద దాడి చేసినా తట్టుకుండే ఇదిగా ఉండింటే ఇబ్బంది ఉండేది కాదు. ఆ రోజు పుష్ప మీద వాస్తవంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అభిమానులు, తెలుగుదేశం వాళ్ళు చాలా దాడి చేసిండ్రు. కానీ ఆడ కథ స్టోరీ పవర్ఫుల్ కాబట్టి ఆ సినిమా నిలబడింది. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనవసరంగా పవన్ కళ్యాణ్ గారు గెలుక్కొని బాయ్కాట్ వరకు తెచ్చుకొని మొత్తానికైతే సినిమాను ముంచేసిండ్రు. ఆ ముంచే ప్రయత్నంలో చాలామంది భాగం పంచుకుంటారు ఆటోమేటిక్గా శత్రువులు ఉన్నప్పుడు. రాజకీయంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలు అనేటివి అవసరం లేకపోయినా కూడా ఈ సినిమాల సెకండ్ పార్ట్లో అవసరం లేనటువంటి సీన్లు పెట్టినట్టు మీరు కూడా అవసరం లేకుండా మాట్లాడుకొని అనవసరంగా గెలుక్కొని ఆ జరిగే నష్టం కొంతతో కాకుండా భారీగా నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. మనం ఏం చేస్తాం, చేసేది ఏమి లేదు. ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో మొన్న చూసినాం, ఆ పక్క తెలంగాణలో రాష్ట్రంలో తయారవుతున్నటువంటి కల్తీ మద్యం అనేది తెచ్చి మన ఆంధ్రప్రదేశ్లో అమ్ముతుంటే దానిపైన చంద్రబాబు నాయుడు ట్వీట్ చేయడం కానీ మాట్లాడడం జరగలేదు, పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ. అదేవిధంగా ఆ గండికోటకు సంబంధించి ఒక అమ్మాయి రహస్యం, అది ఒక రహస్యంగానే ఉండిపోయింది, ఎవరు చంపింది ఏందనేది దాని మీద ఏం స్పందించలేదు. ఇలా రాష్ట్రంలో ప్రతిరోజు ఎన్నో అంశాలు జరుగుతూ ఉంటాయి, వాటి మీద స్పందించకుండా పవన్ కళ్యాణ్ గారిని ఏదో పాపం ఇచ్చేద్దామని ట్వీట్లు చేసి స్పందించి ఒక రకంగా చెప్పాలంటే జాకీలు పెట్టి లేపాలని ప్రయత్నం చేసింది. కానీ జాకీలు జారిపోయినాయి, ఆడ లేదు డొల్లా డూపు ఎట్ట నిలబడుతుంది చూద్దాం.